రంగారెడ్డి జిల్లాలో Adibatla town planning assistant Vamsi A C B వలకు చిక్కారు. బిల్డింగ్ పర్మిషన్ కోసం డెబ్బై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా అధికారులకు పట్టుబడ్డారు. ఇంటి నిర్మాణం అనుమతి కోసం ఆనంద్ అనే వ్యక్తి నుంచి వంశీ లక్షన్నర డిమాండ్ చేయగా ఎనభై వేలకు ఒప్పుకున్నారు.
Okay okay okay.
నేను Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad city range two. Actually మాకు సిక్స్త్ నాడు ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ ఆదిబట్లలో ఒక ఫిర్యా ఆ ఫిర్యాదుదారుడు నాలుగు వందల గజాలలో ఒక ఫోర్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ కోసమని ఇక్కడ అప్లై చేశాడు. First construction permission, building permission అంటారు. ఆ బిల్డింగ్ పర్మిషన్ కోసం అప్లై చేసినప్పుడు అది శాంక్షనింగ్ డిలే అవుతుందని ఇక్కడ వచ్చి కలిస్తే ఇక్కడ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ వరప్రసాద్ గారు, బి వరప్రసాద్ గారు, అతన్ని కలిసినప్పుడు లక్షన్నర లక్ష ఫస్ట్ ఇనిషియల్గా లక్షన్నర ఇవ్వాలని డిమాండ్ చేశారు. తర్వాత అదే రోజు ఒక లక్ష రూపాయల వరకు దాన్ని రెడ్యూస్ చేశారు ఇతని రిక్వెస్ట్ మీద. తర్వాత అతను వెళ్ళిపోయాక మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ ఉన్నాడు వంశీకృష్ణ అని చెప్పేసి, అతను ఇతనికి ఫోన్ చేసి యాక్చువల్లీ ఎయిటీ థౌసండ్ అన్నది తీసుకురావాలి, మినిమం ఎయిటీ థౌసండ్ తీసుకొస్తే శాంక్షన్ అది దాన్ని ఫార్వర్డ్ చేసేస్తాం కమిషనర్ గారికి, అక్కడ నుంచి అయిపోతుంది శాంక్షన్ అని చెప్పారు. ఎయిటీ థౌసండ్ గాను ఇతని దగ్గర ఒక సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకే సమకూరినాయి. ఈ రోజు మార్నింగ్ ఆ సెవెంటీ ఫైవ్ థౌసండ్ తీసుకుని మా ఆఫీస్కి వచ్చారు. కేసు రిజిస్టర్ చేశాము. కేసు రిజిస్టర్ చేసి అతన్ని లోపల పంపించాము. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఈ రోజు యాక్చువల్లీ ఆఫీస్కు ఇక్కడ రావాలి. అతను అతను ఐజా మరియు ఆమనగల్లు కూడా, ఐజా అతను యాక్చువల్లీ పోస్టింగ్, ఇక్కడ ఆదిబట్ల ఆమనగల్లు ఇన్ఛార్జ్ అతను. ఇక్కడ గురు శుక్ర శని మూడు రోజులు ఇక్కడ ఉద్యోగం చేయాలి అతను. ఈ రోజు వస్తానని చెప్పాడు, ఈ రోజు మనీ తీసుకురమని చెప్పాడు. కానీ అతని అసిస్టెంట్ ని ఇక్కడ ఆఫీస్ దగ్గర పెట్టేసి అసిస్టెంట్ కు పైసలు ఇవ్వమని చెప్పాడు. అసిస్టెంట్ పైసలు తీసుకుంటుంటే పట్టుకున్నాం మేము. తర్వాత అసిస్టెంట్ వంశీకృష్ణన్ పట్టుకున్నాక ఇమీడియట్లీ ఇతని లొకేషన్ జిల్లెలగూడలో వచ్చేది. అక్కడ ఇంటికి వెళ్ళేసి ఇంకొక టీము మెయిన్ అక్కీని కూడా తీసుకొచ్చాము, ఇవన్నీ కూడా.